మీరు ఎవరి దగ్గరికైనా వెళ్ళి who is perfect అనే క్వశ్చన్ అడిగితే అందరూ చెప్పే సమాధానం there is no one perfect in this world అని. ఎందుకనంటే అసలు తప్పులు చేయని వ్యక్తి ఈ లోకంలోనే ఎగ్జిస్ట్ అవ్వడనే విషయం మనందరికీ తెలిసిందే. సో ఎవరు కూడా పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్ కాదు అని మనం అపోహ పడుతూ ఉంటాం. యథార్థం ఏమిటి అని అంటే మనలందరినీ సృష్టించిన ఆ సృష్టికర్త దృష్టిలో మనం పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్ అనిపించుకోవాలి అని అంటే కేవలం ఎటువంటి మిస్టేక్స్ చేయకుండా మన జీవితాన్ని లీడ్ చేసినంత మాత్రాన సరిపోదు. ఎందుకనంటే తప్పులు చేయడం అనేది మానవ సహజ గుణం. సో తప్పులు చేసినా సరే ఆ మిస్టేక్స్ నుంచి మనం ఆ, ఒక లెసన్ని గ్రహించి అది మళ్ళీ మనం రిపీట్ చేయకుండా దేవునికి క్షమాపణ వేడుకొని మన లైఫ్ని రీస్టార్ట్ చేయాలి. ఇలా ఎప్పుడైతే చేస్తామో మనం ఆ దేవుని దృష్టిలో ఒక పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్గా నిలుస్తాం. ఇదే విషయాన్ని మన ధార్మిక శాస్త్రాలైన భగవద్గీత, బైబిల్, ఖురాన్ కూడా తెలియజేస్తుంది. సో ఈ గ్రంథాల వెలుగులో మనమందరం కూడా ఆ, మన జీవితాన్ని గడిపి ఆ దేవుని దృష్టిలో పర్ఫెక్ట్ హ్యూమన్ బీయింగ్స్గా నిలుద్దాం.